హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కీర్తి. చాలా రోజుల తర్వాత మీ మధ్యకు వచ్చేసాను కదా. కొంచెం గ్యాప్ తీసుకున్నాను, ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తానన్నమాట. ఈరోజు స్టార్టింగ్ మీకు టెంపుల్తో స్టార్ట్ చేయబోతున్నాను నా వ్లాగ్ అనేది. ఈ టెంపుల్ ఏంటంటే samshabad దగ్గర అమ్మపల్లిలో ఉన్న సీతారామస్వామి టెంపుల్. ఇది రామాలయం టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ రామాలయం టెంపుల్ ఎలా ఉంటుంది, దీని స్టోరీ ఏంటి అనేది చెప్తాను. ఇప్పుడు అయితే ఇది టెంపుల్ స్టార్టింగ్ నుంచి మనం ఎంట్రీ అవ్వగానే ఇలా కనిపిస్తుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ టెంపుల్ని కట్టారంట, అందుకనే అలా ఉంది. దీనికి చాలా ఇది పవర్ఫుల్, చాలా బాగుంటుంది అని చెప్తే మాకు వేరే వాళ్ళు చెప్తే ఈరోజు వెళ్ళాము, మీకోసం షూట్ చేశాను. వీక్ డేస్లో వెళ్తేనే టెంపుల్ ఇలా ఉంది, వీకెండ్స్లో చాలా రష్గా ఉంటుందంట. ఇది మనకి స్టార్టింగ్. ఇక్కడ నుంచి చూస్తే మనం సైడ్కి వెళ్తే మొత్తం ఓపెన్ ప్లేస్, చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ షూటింగ్స్ ఎక్కువగా జరిగే ప్లేస్ ఈ సైడ్ నుంచి జరుగుతాయంట. ఫ్రంట్ నుంచి పూజలు అవి జరుగుతాయి, సైడ్ నుంచి షూటింగ్స్ జరుగుతాయి అన్నారు. పైన నుంచి చూసినట్టయితే శంకు చక్రాలు కనిపిస్తున్నాయి. చాలా విశాలమైన ప్లేస్లో ఈ టెంపుల్ అనేది ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ ప్లేస్ బాగుంది. ఫ్రంట్ 4 సైడ్స్ కవర్ చేశారు, మొత్తం స్పేషియస్గా ఉంది. ఇక్కడ ముడుపులు కడుతున్నారు ఒక చెట్టుకి, అనుకున్న కోరిక తీరడానికి ఒక ముడుపు కట్టి కోరిక కోరుకొని మళ్ళీ కోరిక తీరాక ఇక్కడికి వస్తారంట చాలామంది. ఇటు నుంచి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం తిరుగుతాం కదా, ప్రదక్షిణ చేసే రూట్ నేను చూపిస్తున్నాను. చాలా పెద్ద టెంపుల్ అన్నమాట ఇది. మీకోసం నేను షూట్ చేసి చూపిస్తున్నాను ఈరోజు. ఈ కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టడం వల్ల అలా ఉంది. ప్రతి దాంట్లో ఉన్న రాయికి కూడా విశిష్టత ఉందన్నమాట. ఇది వచ్చేసి ఈ గుడికి వెనక సైడ్ ప్లేస్ అన్నమాట. 4 సైడ్స్ ప్లేస్ ఉంది. ఇది వెనక సైడ్ ప్లేస్. ఇప్పుడు వరకు మనం చూసింది పక్కన, ఇప్పుడు వెనక, గుడి వెనక మొత్తం 4 సైడ్స్ మొత్తం స్పేషియస్గా ఉందన్నమాట. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది. ఈ చెట్టుకి అన్ని దండలు ఉన్నాయి. ఈ దండలు దేనికి అనేది నేను కనుక్కోలేదు, మొత్తం దండలే ఉన్నాయి. కార్తీక మాసంలో చక్కగా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు, హాయిగా దర్శనం చేసుకొని. పక్కన స్పేసియస్గా ఉంది కాబట్టి అక్కడ కూర్చొని భోజనాలు చేసి చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ చూసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఇంకొక సైడ్ చూస్తున్నాము. ఒక పక్కన చూసాము, వెనక చూసాము కదా, ఇప్పుడు ఇంకొక సైడ్. ప్రత్యేకించి ఈ టెంపుల్లో ఏంటంటే సాంప్రదాయంగానే ఎలో చేస్తారండి. శారీస్ లేదా డ్రెస్సెస్, హెయిర్ లీవ్ చేయకూడదు, జడ మాత్రమే వేసుకోవాలి. తెలుగు సాంప్రదాయాల్ని బాగా పాటిస్తున్నారు, అది నాకు బాగా నచ్చింది. అలానే అన్ని టెంపుల్స్లో కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్కి బ్యాక్ సైడ్ మనకి కోనేరు లాంటిది ఉంది. ఇప్పుడు మనకి మీరు చూసేది కోనేరు. ఇక్కడ మనకి మురారి సినిమా షూటింగ్ జరిగిందండి. మురారి, మర్యాద రామన్న ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా సినిమాలు షూటింగ్ జరిగాయి. 100కు పైగా సినిమాలు షూటింగ్స్ జరిగాయంట ఇక్కడ ఇదే ప్లేస్లో. ఆల్రెడీ ఇక్కడ షూట్ చేసేటప్పుడే ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతున్నాయి, సీరియల్ షూటింగ్ జరుగుతుంది. వీక్ డేస్లోనే ఇంత ఇదిగా ఉందంటే వీకెండ్స్లో ఇంకా చాలా రష్గా ఉంటుంది. మధ్యలో కోనేరు, చుట్టూ